శ్రీమాత్రే నమః. ఎంతో పవిత్రమైనటువంటి ఈ కార్తీక మాసపు వేళల్లో ఇరవై తొమ్మిది రోజులకు వచ్చేసాము. ఇంకా ఒక్కరోజు మిగిలి ఉంది. ఈ రోజున కేదారేశ్వరుని వ్రతం చేసుకుని ఆ స్వామివారి వ్రత కథను వింటే ఎంతో శుభం చేకూరుతుంది. అనారోగ్యాలతో ఉన్నటువంటి వాళ్ళకి ఆరోగ్యం చేకూరుతుంది. మరి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈతి బాధలు తొలగి మంచి రోజులను ప్రసాదిస్తారు స్వామివారు. మరి అటువంటి అరుదైనటువంటి కథను మనం ఈరోజు తెలుసుకుందాం. శ్రీ కేదారేశ్వర వ్రత కథ. పరమేశ్వరుని అర్ధాంగి పార్వతి తన పతి శరీరంలో అర్ధభాగం పొందు నిమిత్తం చేసినటువంటి వ్రతమే ఈ KedareswaraVratham. ఈ వ్రతాన్ని గురించి చెప్తాను, శ్రద్ధతో వినవలసింది అని సూతుడు శౌనకాది మునులకు వివరిస్తూ ఉన్నాడు. శివుడు పార్వతీ సమేతుడై కైలాసమున నిండు సభయందు కూర్చొని ఉండెను. సిద్ధ సాధ్య కింపురుష యక్ష గంధర్వులు శివుని సేవించుచూ ఉండిరి. దేవముని గణములు శివుని స్తుతిస్తూ ఉన్నారు. ఋషులు, మునులు, సూర్యచంద్రులు, అగ్ని, వాయువు, వరుణుడు, తారలు, గ్రహాలు, ప్రమదగణాలు, కుమారస్వామి, వినాయకుడు, వీరభద్రుడు, నందీశ్వరుడు సభయందు ఉపవిక్తులై ఉన్నారు. నారద తుంబురాదులు శివలీలను గానం చేస్తూ ఉన్నారట. రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ నాట్యం చేస్తూ ఉన్నారు. రసాల సాల తమాల వకుళ నారికేళ్ల చందన దేవదారు పనస జంబూక వృక్షములతోనూ చంపక పున్నాగ వకుళ పారిజాతాది నానావిధ పుష్పాదులతోనూ మణిమయ మకుట కాంతులతో చెలువొందు నదీ నదములతోనూ చతుర్దశ భువనాలతో పులకించిపోతూ ఉన్నది అక్కడ ఉన్నటువంటి వాతావరణం అంతా కూడా. అట్టి ఆనంద కోలాహలంలో భృంగురుటి అనబడు శివభక్తుడు శ్రేష్ఠుడు ఆనంద పులకితుడై నాట్యం చేయసాగాడట. అతడు వినోద సంబరభరితములగు నాట్యగతులతో సభాసదులను శివుణ్ణి మెప్పించుచూ ఉండెను. శివుడు అతనిని అభినందించదలిచి అంకతలమున గల పార్వతిని విడిచి సింహాసనము నుండి లేచి భృంగురిటిని తన అమృత హస్తముతో తట్టి ఆశీర్వదించారట. అదే అదున్నందు భృంగి మొదలుగా గల వంది మాగదులు శివునకు ప్రదక్షిణ చేసి నమస్కారములు చేశారట. ఇది గమనించిన పార్వతి భర్తను చేరి, నాదా, నన్ను విడిచి మీకు మాత్రమే వీరెలా నమస్కరించుచూ ఉండిరి? ఆటపాటలతో మిమ్మల్ని మెప్పించి మీ నుండి నన్ను వేరుపరిచి ఇట్లేల చేసితిరి అని ప్రశ్నించెను.
అంత సదాశివుడు సతీమణి పార్వతిని దగ్గరకు తీసుకుని, దేవి, పరమార్థ విధులకు యోగులు మీ వలన అంటే నీ వలన ప్రయోజనము కలగజేయబడవని నిన్నిట్లు ఉపేక్షించి నాకు మాత్రమే నమస్కరించారని జవాబిచ్చాడు. సాక్షాత్తు పరమేశ్వరుని ఇల్లాలినై ఉండి నా దండ ప్రణామములకు నోచుకోనన్నటువంటి అయోగ్యురాలునని కోపగించి ఈశ్వరునితో సమానమగు యోగ్యతను అర్జించుకునుటకై తపస్సునరించుటకై నిశ్చయించుకున్నది. అలా కైలాసమును వదిలి శరభ శార్దూల గజములను గల నాగ గరుడ చక్రవాక పక్ష సముదాయములతో నానావిధ ఫల పుష్పముల తరుల తాదులతో కూడుకొని ఉన్నటువంటి సస్యశ్యామలమైనటువంటి గౌతమ ఆశ్రమానికి వచ్చింది. ఆశ్రమవాసులు ఆమెను చూచి అతిథి మర్యాదలు నర్చి, తల్లి, నీవెవరవు, ఎవరి దానవు, ఎచ్చటి నుండి వచ్చితివి, నీ రాకగల అగత్యమేమిటి అని పార్వతీదేవిని ప్రశ్నించింది. వారి ప్రశ్నలకు పార్వతి మిక్కిలి ఆనందించినదే యజ్ఞ యాగాది క్రతువులచే పునీతమై గౌతమముని ఆశ్రమము నియమ నిష్ఠాగరిష్ఠులై అలరారు పుణ్య పురుషులారా, పవిత్రాంగనలారా, నేను హిమవంతుని పుత్రికను, సాక్షాత్తు ఆ పరమేశ్వరుని ఇల్లాలిని, శివుని సతిగా నా నాదునితో సమానమగు యోగ్యతను పొందగోరి తపస్సునొనర్చ సంకల్పించుకున్నాను. ఇందు నిమిత్తమై మీ ఆశ్రమానికి వచ్చిన దానను అన్నది పార్వతీదేవి. మహర్షులారా, జగత్ కళ్యాణ అభిలాషులారా, నేను ఆశించిన ఫలమును పొంది శివుని అర్ధాంగినై తరించుటకు తగిన వ్రతమును నాకు ఉపదేశించుండని పార్వతి వారిని కోరుకున్నది. అందున గౌతముడు, పార్వతి, ఈప్సితార్థదాయకమగు ఉత్తమ వ్రతము ఒకటి ఉన్నది, అదే కేదారేశ్వర స్వామి వ్రతము. నీవా వ్రతమును ఆచరించి మనోభీష్ట సిద్ధిని పొందవలసిందన్నాడు ఆ గౌతమ ముని. వ్రత విధానమును వివరించమని పార్వతి గౌతముణ్ణి కోరింది. జగజ్జనని, నీ ఈ వ్రతాన్ని భాద్రపద మాసంలో శుక్ల అష్టమి యందు ఆచరించాలి. ఆ రోజున శుచిగా స్నానాదులు ఆచరించి నిర్మలమైనటువంటి మనస్సుతో మంగళకరమగు ఏకవింశతి దారాలతో చేతికి తోరములను ధరించి షోడశోపచార విధులతో పూజను నిర్వహించి ఆ రోజున ఉపవాసం ఉండవలెను. మర్నాడు విప్రులకు భోజనము పెట్టి ఆ తర్వాత ఆహారమును తీసుకోవలెను. ఇలా వ్రతమును ఆరంభించిన నాటి నుండి అమావాస్య వరకు పూజాక్రమములో కేదారేశ్వరుని ఆరాధించవలెను. మరియు ధాన్య రాశిని పోసి అందులో పూర్ణకుంభమును ఉంచి ఇరువది యొక్క పర్యాయములు సూత్రమును చుట్టి పట్టు వస్త్రముతో దానిని కప్పి ఉంచి నవరత్నములు గాని సువర్ణములు గాని ఉంచి గంధ పుష్పాదులతో పూజించవలెను. దేవి ఇరవై ఒక్క మంది బ్రాహ్మణులను రప్పించి వారి పాదములను కడిగి కూర్చుండబెట్టి యథావిధిగా ధూప దీప గంధ పుష్పాదులతో పూజించి భక్ష్య భోజ్య నైవేద్యాలను కదళీ ఫలాలను పనసలను ఆరగింపజేసి తాంబూల దక్షిణాదులను ఇచ్చి వారలను తృప్తిపరచవలెను. ఈ తీరున వ్రతమాచరించిన వారికి శివుడు అనుగ్రహించి మనోభీష్ట సిద్ధిని కలగజేయునని గౌతముడు పార్వతీదేవికి వివరించారు. గౌతమ ముని చెప్పిన విధి విధానాలను అనుసరించి పార్వతి కేదారేశ్వర వ్రతాన్ని నిష్ఠగా భక్తితో చేసింది. ఆ పరమేశ్వర సంతుష్ట అంతరాంగుడై ఆమె అభీష్టానుసారము తన మేనులో సొగభాగము పార్వతికి అనుగ్రహించెను. అంత జగదంబ సంతుష్ట అంతరంగి అయి భర్తతో నిజ నివాసమును కైలాసమున కోరెను. కొంతకాలమునకు శివభక్త పరాయణుడగు చిత్రాంగదుడను గంధర్వుడు నందికేశ్వరుని వలన కేదారేశ్వర వ్రతమును దాని మాహాత్మ్యమును విన్నవాడై మనుష్యలోకమునకు దానిని వెల్లడి చేయగోరి దివి నుండి భువికి గేదెంచి ఉజ్జయిని నగరంలో ప్రవేశించి ఆ నగరాన్ని పరిపాలిస్తున్న రాజు వజ్రదంతునకు కేదారేశ్వర వ్రతాన్ని వివరించాడు. వజ్రదంతుడు ఆ వ్రతమును ఆచరించి శివ అనుగ్రహాన్ని పొంది సార్వభౌముడయ్యాడు. ఆ తదనంతరము ఉజ్జయిని నగరంలో గల వైశ్యునకు పుణ్యవతి భాగ్యవతి అను ఇరువురు కుమార్తెలు గలరు. వారు ఒకనాడు తండ్రిని చేరి, జనక, మాకు కేదారేశ్వర వ్రతము చేయుటకు అనుజ్ఞనిమ్మని అడిగారు. అందుకు అతడు, బిడ్డలారా, నేను దరిద్రుడను, సామాగ్రులు కూడా మనకు సమకూర్చడానికి శక్తి లేదు, అలాంటి వాడను, కాన మీరు ఆలోచనను మానుకొండని చెప్పాడు. అందుకు ఆ వైశ్య పుత్రికలు, నీ ఆజ్ఞయే మాకు ధనము, అనుజ్ఞనీయవలసింది అని చెప్పి కోరుకున్నారు. వారిరువురు ఒక వటవృక్షము కింద కూర్చొని తోరములు కట్టుకొని పూజను భక్తితో చేస్తూ ఉన్నారు. పరమేశ్వరుడు వారలకు పూజా సామాగ్రిని వనగూర్చి అనుగ్రహించారు. ఆ కల్పోక్త రీతిలో వ్రతం ఆచరించారు వారు. శివుడు సాక్షాత్కరించి వారికి ఐశ్వర్యమును సంపద రూపములను ప్రసాదించి అంతర్హితుడైపోయాడు. ఆ వైశ్యపుత్రికలు యుక్త వయస్సు వచ్చింది వారికి. సౌందర్య సోయగము కలిగిన ఆ వైశ్యపుత్రికల్లో పెద్దామె పుణ్యవతిని ఉజ్జయిని నగర మహారాజు చిన్నామె భాగ్యవతిని చోళభూపాలుడు వివాహం చేసుకున్నారు. వారి తండ్రి యగు వైశ్యుడు ధనధాన్య సమృద్ధితో రాజభోగములను తో పుత్రులను పొంది సుఖంగా జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నాడు. కాలానికి చిన్న కుమార్తె భాగ్యవతి ఐశ్వర్య మదోన్మాత్తురాలై కేదార వ్రతాన్ని నిర్లక్ష్యం చేసి మరిచిపోయింది. అందువల్ల ఈశ్వర అనుగ్రహం కోల్పోయింది. ఆమె భర్త ఆగ్రహానికి గురయ్యింది. ఆమె భర్త ఆమెను కుమారుణ్ణి రాజ్యము నుండి వెడలకొట్టి వేశాడు. ఆమె పడరాని పాట్లు పడుతూ ఒక బోయవాని ఇంట ఆశ్రయాన్ని పొందింది. ఒకనాడు ఆమె తన కుమారుణ్ణి చేరపిలిచి, నాయనా, నా పెద్ద తల్లి ఉజ్జయినీపుర మహారాణి ఆమె వద్దకు వెళ్ళి మన దీనస్థితిని వివరించి ఆమెను సహాయమర్జించి తీసుకురావాల్సిందని చెప్పి చెప్పి పంపించింది. అతడు ఉజ్జయినికి వెళ్ళి తన దుస్థితిని వివరించాడు. ఆమె కొంత ధనమిచ్చి కుమారుణ్ణి సాగనంపింది. ఆ తర్వాత అతడు తిరిగి వస్తూ ఉండగా మార్గమధ్యమందు మహేశ్వరుడు చోరుని రూపంలో, దొంగ రూపంలో వానిని అడ్డగించి అతని వద్ద ఉన్నటువంటి ధనాన్నంతా కొల్లగొట్టాడు. అతడు జరిగిన దానికి మిక్కిలి విచారలా అతడు పెద్ద తల్లి వద్దకు బయలుదేరగా అంతర్వాహిని నుండి ఈశ్వరుడు, ఓయి, నీవు ఎన్నిసార్లు నీ పెద్ద తల్లిని అడిగి సొమ్ము తెచ్చుకుంటావు? నీ తల్లి కేదార వ్రతమును మానివేసిన కారణంగానే ఆ సొమ్ము నీకు దక్కకుండా పోయింది అని హెచ్చరించాడు. ఆ మాటలు విన్న అతడు తిన్నగా పెద్ద తల్లి వద్దకు వెళ్ళి తాను విన్న మాటలను తెలియజెప్పాడు. అప్పుడు ఆమె బాగా ఆలోచించి అతని చేత కేదార వ్రతము చేయించి డబ్బు ఇచ్చి పంపించింది. తల్లితో కేదార వ్రతము చేయవలసిందిగా చెప్పమన్నది. అతడు ఆ ప్రకారంగా తల్లి వద్దకు వెళ్ళి పెద్ద తల్లి ఇచ్చినటువంటి సొమ్మును కూడా ఇచ్చి వ్రతము చేయవలసిందని చెప్పి పెద్దమ్మ చెప్పిన మాటలను చెప్పాడు. గుర్తు కలిగి భాగ్యవతి భక్తితో కేదార వ్రతం చేసింది. ఆమె భర్త మంది మార్బలాలతో వచ్చి ఆమెను కుమారుణ్ణి రాజధానికి తీసుకుని వెళ్ళాడు. భాగ్యవతి ప్రతి సంవత్సరం కూడా కేదారేశ్వర స్వామి వ్రతాన్ని విధి తప్పకుండా చేస్తూ శివానుగ్రహం పొంది సుఖశాంతులతో సౌభాగ్య సంపదలతో జీవిస్తూ ఉంది. ఇలా ఎవరు ఈ కేదారేశ్వర వ్రతమును నియమ నిష్టలతో కల్పోక్తముగా చేయుదురో అట్టివారు ఎట్టి కష్టములు లేనివారై సుఖముగా జీవించి అంత్యమున శివ సాయుధ్యాన్ని పొందుదురు. ఈ కథ వింటే మనకే కాదండి, చేసిన వారికే కాదు, విన్నవారికి, చెప్పిన వారికి, మరియు చూసినటువంటి వారికి అందరికీ కూడా శుభం చేకూరుతుంది. మనం అలాంటి ఈ సంవత్సరంలో కార్తీక మాసం చివరి రోజున ఈ భగవంతుని యొక్క కథను విని అందరం ఆనందంతో మన జీవితాన్ని గడుపుదాం. శుభం భూయాత్. Please like, share and subscribe.